నిన్న ఎక్కడో విశాఖ పార్లమెంటరీ పరిధిలో ఒక సంఘటన జరిగింది దాని వచ్చి రాజకీయ కోణంలో రాజకీయ ఉద్దేశంతో లేనిపోయిన ఆపాదలు సృష్టిస్తూ మాట్లాడడం సమంజసం కాదని మనం చేస్తున్నాను పరోపరాలు తెలుసుకొని చేయాలని అలాగే సైమంటేనియన్స్గా నేను కూడా పోలీసు అధికారులతో మాట్లాడడం జరిగింది ఒకవేళ నిజంగా దాన్ని రాజకీయ ప్రారంభ కక్షపూర్తిమైన చర్యగా అది అయితే మాత్రం ఎక్స్ప్రెస్ చర్య తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నా ఎందుకంటే మా ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంతో సామరస్యంగా సోదర భావంతో మెలిగే మనుషులు రేపు తొమ్మిదో తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి చేసిన తర్వాత ఈ ప్రాంత ఎడ్యుక్యూటివ్ క్యాపిటల్గా వస్తూ ఎంతో ప్రపంచ స్థాయిలో ఈ పట్టణం అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో దీన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్న బాధ్యత ఆ సాంప్రదాయ మన మన సాంప్రదాయాన్ని మనం కొనసాగించే బాధ్యత ఈ ప్రాంత పౌరులుగా ఆ ఒక్క రాజకీయ పార్టీ నేతలకే కాకుండా ప్రాంత పౌరులుగా మన బాధిత అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు కూడా నేను కోరుతున్నాను దయచేసి అందుకోసమే మీ ద్వారా చెప్దామనే ఇవాళ ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశానని మనం చేస్తాను